జడ్చర్ల పట్టణంలోని ఇరవై ఆరవ వార్డులో కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ ఓటర్లకు కరపత్రాలను పంపిణీ చేశారు. అయితే ఈ నెల పదమూడున జరిగే ఎన్నికలో మహబూబ్ నగర్ పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమల్లో విఫలమైన విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ ప్రచారాన్ని నిర్వహించారు.
మరి పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మన్నె శ్రీనివాస్ రెడ్డి గారి మద్దతుగా ఇరవై నాలుగు వార్డులు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మరి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజల్లో ఫెయిల్ అయిన సందర్భంగా ప్రజల్లో నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. మరి వాళ్ళు ఇచ్చినటువంటి రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం రాలే, మరి అదేవిధంగా పెట్టుబ రైతులకు కౌలు రైతులకు పంట సాయం రాలే, బోనస్ రాలే. మరి ఫోర్ ట్వంటీ హామీలతోటి ప్రజల్ని మభ్యపెట్టి కరెంటు బిల్లు రాలే, సిలిండర్ రాలే, ప్రజల్లో ఎక్కడ పోయినా కూడా మరి కారు మన కేసీఆర్ సార్ ఎప్పుడైతే బయటికి వెళ్ళారో అప్పటి నుంచి ప్రజల లోపల ఒక చైతన్యం వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏ క్షణమైతే వాళ్ళు అడుగుపెట్టారో అప్పటి నుంచి కరెంటు కష్టాలు మొదలైనవి, నీటి సమస్య ఏర్పడింది, ప్రజల్లో పాలన అస్తవ్యస్తంగా ఉంది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ బ్రహ్మరథం పట్టడానికి రెడీగా ఉన్నారు. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని సందర్భంగా తెలియజేస్తుంది.